ప్రభుకు స్తోత్రం, ప్రభుకు మహిమ కలుగును గాక. కదా. మీరు స్విగ్గీలో ఎప్పుడైనా ఆర్డర్ పెట్టారండి? ఫుడ్ ఆర్డర్ పెట్టారా? అబ్బా చూడండి, ఇంకా అసలు మాకు స్విగ్గీ అంటేనే తెలియదు అన్నట్టుగా స్విగ్గీలో ఆర్డర్ పెట్టిన వెంటనే ఎన్ని నిమిషాలు వస్తుందండి ఫుడ్? ఇంటి పక్కన హోటల్ ఉన్నా మినిమం ట్వంటీ మినిట్స్ పడుతుందా పట్టదా? ఇటువంటివన్నీ మనకు బాగా తెలుసండి. ఎగ్ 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 ఎంతమంది తింటారండి కదా? ఎగ్ బాయిల్ చేయాలి. ఎంతసేపు బాయిల్ అవుతుంది? దానికంతా ఒక టైం ఉంటుందండి. స్టవ్ మీద నీళ్ళల్లో రైస్ వేసి పెడతారండి. అన్నం ఎంతసేపు తయారవుతుంది? ఐదు నిమిషాల్లో దించు, నాకు ఆకలిస్తుంది అన్నం అనుకోండి, వేసి చంపక ఒకటి కొట్టి ఏం రోజు తినే ఫుడ్ కొంచెం ఆకలేవా అని అంటారు. అవునా కదా? అన్నం ఉడకాలంటే. కానీ నీ అనుదినము నువ్వు దేవునికి ఇచ్చే సమయంలో నువ్వు క్రీస్తునందు ఉన్న వ్యక్తిగా నిన్ను నీవు అనుభవంలోకి తెచ్చుకునేంత వరకు నీ పరిస్థితుల్లో నుంచి, ప్రభావాల్లో నుంచి, అపోహల్లో నుంచి, మనుషుల మాటల యొక్క ప్రభావంలో నుంచి, నీ పరిస్థితుల ప్రభావంలో నుంచి నువ్వు అనుదినము క్రీస్తు నందున్నటువంటి పరిశుద్ధుని చేత అభిషేకించబడిన వ్యక్తివి అని నీకు నువ్వు రుజువు చేసుకునేంత వరకు, గ్రహించుకునేంత వరకు ప్రభుకు సమయం ఇవ్వాలి అనుదినం. అనుదినము ఆ విధంగా నువ్వు ఇచ్చే సమయంలో ఆ అభిషేకము నిన్ను పరిశుద్ధుని వలన అభిషేకింపబడిన, బోధింపబడే, గ్రహించుకునే స్థితిలోకి అనుదినము నువ్వు వస్తావు. మనకు తెలియకుండానే నమ్మకూడని అనేకమైన వాటిని మనం నమ్మేస్తాం. మనకు తెలియకుండానే చూడకూడని అనేక విషయాలను చూసేస్తాం. మనకు తెలియకుండానే ఈ జ్ఞానం అవసరం లేదు అన్నప్పటికీ ఆ జ్ఞానం మనకు వచ్చేసి ఉంటుంది. వీటన్నిటి మధ్యలో నువ్వు క్రిస్టియన్, క్రీస్తునందలి వ్యక్తివి అని నిన్ను నువ్వు నమ్ముకోవడము చాలా కష్టతరంగా ఉంటుంది. అందుకనే క్రమముగా ఆ అభిషక్తునికి నువ్వు సమయమును కేటాయించాలి. ఆ అభిషేకము నీకు సమస్తమును బోధిస్తుంది.